ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel కు స్వాగతం. మన ఛానల్లో Soundarya lahari శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదండి. ఒక్కొక్క శ్లోకం యొక్క తాత్పర్యము అర్థవంతంగా సులభంగా నేర్చుకునే విధంగా చెప్పటం జరిగిందండి. ఇప్పటి వరకు 93 శ్లోకాలు నేర్చుకున్నాం కదా. 93వ శ్లోకం నేర్చుకోవాలనుకుంటే ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము, చూసి నేర్చుకోండి. ఇప్పుడు 94వ శ్లోకం నేర్చుకుందామండి. శ్లోకం చదువుతాను వినండి, తర్వాత విడమర్చి నేర్చుకుందామండి. కలంకః కస్తూరి రజనికర బింబం జలమయం కళాభిః కర్పూరైర్మరకతకరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందామండి. ఫస్ట్ లైను కలంకః కస్తూరి రజనీకర బింబం జలమయం. కలంకః కస్తూరి రజనీకర బింబం జలమయం. రెండో లైను కళాభిః కర్పూరైర్ మరకత కరండం నిబిడితం. కళాభిః కర్పూరైర్ మరకత కరండం నిబిడితం. మూడో లైను అతస్త్వద్ భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం. అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం. నాలుగో లైను విధిర్ భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. విధిర్ భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. ఇప్పుడు కలిపి చదువుదామండి. కలంకః కస్తూరి రజనికర బింబం జలమయం కళాభిః కర్పూరైర్మరకతకరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. కలంకః కస్తూరి రజనికర బింబం జలమయం కళాభిః కర్పూరైర్మరకతకరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే.
ఇప్పుడు శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందామండి. అమ్మ జగన్మాత, చంద్రబింబము అనగా మరకతమణులచే నిర్మింపబడిన పెట్టె. అందు నీవు రోజు ఉపయోగించు పన్నీరు, కస్తూరి, కర్పూరము పలుకులు ఉంచి రోజు ఉపయోగించుట వలన ఖాళీ అయిన వాటిని బ్రహ్మదేవుడు మాటిమాటికి నింపును కదా తల్లి. ఇప్పుడు ఈ శ్లోకం చదువుకోవటం వలన మనకు ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందామండి. ఈ శ్లోకము ఎవరైతే రోజు వింటారో, చదువుతారో వాళ్ళకి అన్ని పనులలో విజయం లభిస్తుంది. ఏ పని తలపెట్టినా వాళ్లకు జయం కలుగుతుంది. అంతేకాకుండా ఫ్రెండ్స్లో కానీ, ఇంట్లో కానీ, బంధువుల మధ్య కానీ అపార్థాలు ఉంటాయి కదా, అవన్నీ తొలగిపోతాయి. అపార్థాలు, అపనిందలు అన్నీ తొలగిపోయి కుటుంబం అంతా సంతోషంగా ఉంటారన్నమాట. మీరు ఈ శ్లోకం నేర్చుకున్నందుకు ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో 95వ శ్లోకం నేర్చుకుందాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.